అందరికీ నమస్తే. నేను సియోల్ సిటీలో చాలా వరకు సైక్లింగ్కి వెళ్తుంటాను కదా, చాలా ప్లేసులు కూడా నేను మీకు చూపించాను. కానీ ఇప్పుడు నాతో పాటు ఇంకొక ఇంపార్టెంట్ వ్యక్తి నాతో పాటు జాయిన్ అవుతున్నారు. ఎవరు తెలుసా? అన్యాసియో చెప్పు. నమస్తే. నేను మా పాపకి ఈ విధంగా చిన్న బేబీ సిట్టింగ్ని వెనకాల తీసుకున్నాను, ఆన్లైన్లో కొనుక్కున్నాను. అదేవిధంగా క్యారియర్ కొనుక్కొని దాని మీద నేనే ఫిక్స్ చేశాను. సైకిల్ షాప్కి వెళ్తే భయంకరమైన రేట్లు చెప్పాడు. నేను ఆన్లైన్లో రెండు కొనుక్కొని ఇలా ఫిక్స్ చేశాను. ఇప్పుడు నేను మా పాపతో పాటు సైక్లింగ్కి వెళ్తున్నాను. సుమారు ఒక 1 అవర్ అట్లా వెళ్ళేసి వస్తాను. మీకు తెలిసిండేదే, మా ఇంటి పక్కనే ఇలా సైక్లింగ్ ట్రాక్ చాలా బాగుంటాయి. నీళ్ళు కావాలనా? నీళ్ళు కావాలంటే మా బాబుకు ముందుగానే తీసుకొని వచ్చాను ఇంటి దగ్గర నుండి, చిన్న బాటిల్లో. మీకు వస్తాను. నేను ఇప్పుడు సుమారుగా ఒక 5-6 కిలోమీటర్లు అలా ముందరికి వెళ్ళి మళ్ళీ వస్తాను. మా బాబు కూడా చాలా బాగా ఎగ్జైట్ అయిందనమాట. నిన్ననే ఫస్ట్ రోజు ఒక ట్రైల్ వేసాను నిన్న, చాలా బాగా హ్యాపీగా వచ్చింది. కొందరైతే భయపడతారు, బట్ ఇంట్లో కొద్దిగా దీన్ని ఫిక్స్ అయ్యేటప్పుడు చూపించాను అనమాట. ఇవన్నీ సపరేట్గా వచ్చినాయి, కొన్ని ఫిక్స్ చేశాను. తర్వాత తీసుకున్నాను, సైకిల్ బిగించాను, అప్పుడు కూడా చూసింది. చాలా బాగా హ్యాపీగా ఉందనమాట. నేను యూనివర్సిటీ నుంచి వస్తూనే రోజు వెళ్దాం అనుకుంటున్నాను. ఇప్పుడు ఎండాకాలం కాబట్టి రాత్రి 8:30 వరకు కూడా లైట్ ఉంటుంది. ఇప్పుడు టైం దగ్గర దగ్గరగా 6:30 పైనే అవుతుంది. ఇంకా లైటింగ్ ఎంత ఉంది చూడండి. సన్సెట్ అవడానికి కూడా ఇంకా చాలా టైం పడుతుంది. కాబట్టి ఇప్పుడు నేను మా పాపను తీసుకొని వెళ్తున్నాను. మధ్య మధ్యలో కూడా చూపిస్తాను. శివన, let's go. వెళ్దామా? ఓకే. ఎక్కడికి వెళ్తున్నాం? సైక్లింగ్కి వెళ్తున్నాం. ఆ జుట్లు అంతా కూడా స్కూల్కి పంపిస్తాము. స్కూల్లో టీచర్లు మనం ఒక జుట్టు వేసి పంపిస్తే వాళ్ళు ఇంకొక విధంగా వేస్తారు. ఆ విధంగా ఇది నేను రెగ్యులర్గా సియోల్ సిటీ లోపలికి వెళ్ళే సైక్లింగ్ ట్రాక్ చాలా బాగుంటుంది. మీకు ఆడ ఎదురుగా కనబడుతుంది చూసారా, లొట్టే వరల్డ్ టవర్. ఇక్కడ సాయంత్రం పూట కూడా కొద్దిగా ఎక్కువగానే సైకిల్ తొక్కుతారు, ఎందుకంటే మధ్యాహ్నం పూట ఎండ ఎక్కువగా ఉంటుంది. ఇంకా 8 గంటల వరకు, 8:30 వరకు కూడాను బాగుంటుంది. మిడ్ నైట్ కూడా తొక్కుతారు. నేను ఇప్పటికీ 2-3 సార్లు మిడ్ నైట్ కూడా సైక్లింగ్ తొక్కాను. మీరు ఎవరన్నా నా ఛానల్ హోమ్ పేజ్లోకి వెళ్తే రాత్రి 12 గంటల టైంలో కూడా సైకిల్ తొక్కిన వీడియోస్ ఉన్నాయి. చూడండి, వీళ్ళు కాసిన ఎండకి గొడుగులు పట్టుకొని తిరుగుతూ ఉంటారు. ఇలా మధ్య మధ్యలో కొంతసేపు ఇలా ఆపుతున్నాను, కంటిన్యూస్గా తొక్కకుండా. ఇది రెండో రోజే, నిన్న ఒక హాఫ్ అన్ అవర్ పైన తీసుకెళ్ళాను. ఇలా వెళ్తే సియోల్ సిటీ మొత్తంకి ఎక్కడైనా వెళ్ళిపోవచ్చు. ఇలా సైక్లింగ్ ట్రాక్ చాలా బాగుంటాయి. ఇంకా సాయంత్రం పూట అయితే చాలా బాగుంటుంది. ఒక చిన్న వాగు మాదిరిగా ఉంటుంది. ఇలా సన్సెట్ అప్పుడైతే చాలా బాగుంటుంది. ఇంకా సాయంత్రం అయినా కూడా చెమట పడుతుంది నాకైతే. నేను వీకెండ్లో సైక్లింగ్ దూరం వెళ్తుంటాను కదా, మా పాపను కూడా తీసుకొని సియోల్ సిటీలోకి వెళ్దామని అనుకుంటున్నాను. చూడాలి, దానికోసమే మాది ట్రయల్స్ అన్ని. ఇప్పుడు కొద్ది కొద్దిగా దగ్గర దగ్గరగా వెళ్తే తర్వాత లాంగ్ వెళ్ళినప్పుడు ఎలా ఉంటుందో మనకు తెలిసిపోతుంది కదా. ఇప్పటికైతే ప్రస్తుతానికి చాలా హ్యాపీగా ఉంది వెళ్ళేటప్పుడు. వావ్!
ఏం పోతుంది అక్కడ? అదేం పోతుంది అక్కడ? ఏం పోతుంది చెప్పు. ఏరోప్లేన్ పోతుందా? అవును. చక్రాలకు కూడా తగలకుండా బాగా సేఫ్టీగా అయితే ఉంది. ఇంకా మధ్యలో ఎప్పుడైనా ఆపమని చెప్పింది అనుకోండి సడన్గా, మనకి సైక్లింగ్ ట్రాక్ పక్కనే ఇట్లా వాకింగ్ చేసేదానికి దారి ఉంటుంది. ఈ పక్కకి తీసుకొచ్చి పెట్టేయచ్చు. మళ్ళీ ఏమన్నా కావాలంటే అడగచ్చు. చెప్పు శివన్య, ఏం కావాలి? ఏం చెప్పు, చెప్పు, ఏం కావాలి చెప్పు, ఏం చెప్పు, అమ్మకు అన్యాసే చెప్పు. ఏం కావాలి చెప్పు, ఏమి ఏం చెప్పు. ఏరోప్లేన్ ఎక్కడి నుంచి వస్తుంది? అది అప్పుడప్పుడు లేస్తుంది. ఇంకా వెళ్దామా? Let's go, start చేద్దామా? వెళ్దాం ఇంకా. చెప్పు, ముందరికి వెళ్దాం ఇంకా. ఓకే, వీకెండ్లో అయితే జనాలు ఎక్కువగా ఉంటారు సైకిల్ తొక్కే వాళ్ళు. బట్ ఈ వీక్ డేస్ కాబట్టి, అది కూడా సాయంత్రం కాబట్టి కొద్ది తక్కువగానే ఉన్నారు. ఇప్పుడు సాయంత్రం కాబట్టి చాలా ప్లెజెంట్గా ఉంటుంది. సన్సెట్ అయ్యేటప్పుడు పగలపూట కొద్దిగా వేడి ఉన్నా కూడా సాయంత్రం కొద్దిగా బాగుంటుంది. కాబట్టి అందుకోసం నేను మా బాబుని ఇలా సాయంత్రం పూట ఇలా బయట తీసుకెళ్దాం అనుకుంటున్నాను ప్రతిరోజు. ఇంకా ఒక గంట సేపు అలా వచ్చామంటే బాగా హ్యాపీగా ఉంటుంది. ఈ సైకిల్ దారి వెళ్ళేంత దూరంగాను ఇలా కాలువ అయితే ఉంటుంది. ఇది వచ్చిందని మళ్ళీ ఇలా మనము స్ట్రైట్గా వెళ్ళిపోయి ఆ టవర్ దాటుకుని వెళ్ళిన తర్వాత హాన్ రివర్లో ఇది కలిసిపోతుంది. అంటే మనం ఎంత దూరం పోయినా కూడాను ఈ సైక్లింగ్ ట్రాక్స్కి పక్కన ఇలాంటి ఏదో ఒక కాలువ నుండి పోతూనే ఉంటాయి ఎక్కడ చూసినా కూడాను. ఇంకా అక్కడక్కడ మధ్య మధ్యలో ఏదన్నా ఫ్లైఓవర్ వచ్చిందనుకోండి, దాని కింద ఈ విధంగా చేసి ఉంటారు. ప్రశాంతంగా ఎవరన్నా తాతలు కానీ అవ్వలు కానీ నడుచుకొని వస్తుంటారు కదా, వాకింగ్కి వచ్చింటారు కదా, వాళ్ళు ఇక్కడ కూర్చోవచ్చు. చూడండి ఎంత బాగుందో. ఇంకా సైకిల్ తొక్కే వాళ్ళు కూడా ఏమైనా రెస్ట్ కావాలంటే రెస్ట్ తీసుకోవచ్చు. ఇంకా ఆ పక్క కూడా ఉంది చూడండి. ఇలా దారి పొడవునా కూడాను ఇదే విధంగా ఉంటాయి చాలా వరకు. ఇంకా కిందకు దిగేసింది. నేను వెనకాల లైట్ కూడా పెట్టాను. నైట్ టైం సైక్లింగ్ పోయినప్పుడు దీన్ని ఆన్ చేసుకోవచ్చు. ఇంకా బయట కొంచెంసేపు తిరగాలంట, దింపు దింపు అని చెప్పింది, బయటకు దింపాను. పట్టుకుంటా నేను, వస్తున్నా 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 వస్తున్నా. ఇట పోదురా, ఇట పోదురా, ఇట్రా. నాబి దిగురా, నాబి నాబి బటర్ఫ్లై. ఒక 5 కిలోమీటర్ల పైన తొక్కుని వచ్చాను. ఇక్కడ రెస్ట్ రూమ్ పోవాలని చెప్పింది. ఇది సియోల్ సిటీలో ఒక సోంగ్పా అనే ఒక డిస్టిక్ అనమాట. ఆ యొక్క ట్రైల్ అనమాట. ఇది 20 కిలోమీటర్ ఉంటుంది ఆ డిస్టెన్స్. దాని యొక్క ఇన్ఫర్మేషన్ అయితే ఇక్కడ ఉంది. అదేవిధంగా వాష్రూమ్స్ కూడా ఇక్కడ ఉన్నాయి. దిగుదా ఉండు. ఇంకా మా సైకిల్ అక్కడ ఉంది. ఈ రెస్ట్ రూమ్ అనేది పైన ఉంది. ఇంక ఇలా పోతే ఇంకా సైక్లింగ్ అదే ఇంకా సియోల్ సిటీలోకి ఇంకా లోపలికి వెళ్ళిపోవచ్చు. నీళ్ళు తాగుతావా? నీళ్ళు కావాలా? తీసుకో, నీళ్ళు తాగు, కొన్ని తాగు.
నేను ఇప్పుడు దగ్గర దగ్గరకు వచ్చేసాను, సగం డిస్టెన్స్ వచ్చాను. ఇంకా సగం వెళ్ళామంటే ఆ హాన్ రివర్ దగ్గరికి వెళ్ళిపోవచ్చు. పెట్టే, లోపల పెట్టే. ఇలా ఎలక్ట్రిక్ స్కూటర్లు కూడా తీసుకెళ్తా ఉంటారు, చాలా ఫాస్ట్గా వెళ్తూ ఉంటారు. ఇంకా ఆ పక్క అంతా గ్రీన్ మ్యాట్ కనబడుతుంది కదా, అక్కడంతా వాకింగ్ చేసేవాళ్ళే. వెళ్ళి పోయి. ఇక్కడ కొరియాలో సైకిల్ ఏమంటే కుడిపక్క బ్రేక్ వేస్తే వెనక చక్రం ఆగుతుంది, ఎడం పక్క బ్రేక్ వేస్తే ముందర చక్రం ఆగుతుంది. కంప్లీట్గా మనకు ఆపోజిట్. ఇంకా సైకిల్ తొక్కేది కానీ, కార్లు కానీ, బస్సులు కానీ అన్నీ రైట్ హ్యాండ్ సైడ్ అనమాట. అదే వెళ్ళడము మనం రైట్ హ్యాండ్ సైడ్ వెళ్ళాలా. ఇండియాలో అయితే మనం లెఫ్ట్ వెళ్తాం కదా, బట్ డ్రైవింగ్ అయితే సిట్టింగ్ పొజిషన్ వీళ్ళకి లెఫ్ట్ ఉంటుంది, మనకు రైట్ ఉంటుంది. అక్కడ సైక్లింగ్ ట్రాక్స్ ఉన్నాయి కదా. ఆల్మోస్ట్ నేను చాలా డిస్టెన్సే వచ్చాను, చూపిస్తాను. మ్యాప్ ఉంది అక్కడ, ఆ మ్యాప్లో ఎంత దూరం వచ్చానని. ఇంకా ఈ టవర్ కూడాను దగ్గరగానే ఉంది చూడండి. మళ్ళీ ఇక్కడ ఇంకొక బ్రిడ్జ్ కనబడుతుంది కదా, ఇది గరాక్ సిజాంగ్ అనే ఒక ప్లేస్ అనమాట. అక్కడ వెళ్ళాలంటే ఇట్లా పైకి వెళ్ళిపోవచ్చు. ఈ బ్రిడ్జ్ కింద కూడా చూడండి, ఇక్కడ జొక్కు అని ఏదో కొన్ని గేమ్స్ ఆడుతుంటారు ఇక్కడ. వాటి కోసం ఇక్కడ కోర్టు ఒకటి ఉంది. అదేవిధంగా బెంచెస్ ఉన్నాయి. ఇంకా బయట అవుట్డోర్ యాక్టివిటీ ఎక్సర్సైజ్ చేసుకోవడానికి కూడా ఉంది. ఇక్కడ చూడండి పావురాలు ఎంత బాగున్నాయో. ఇలాంటి ఫెసిలిటీస్ అయితే చాలా బాగుంటాయి. మనం ఒకసారి బయట రావాలంటే ప్రశాంతంగా నేచర్ని అయితే బాగా ఎంజాయ్ చేయొచ్చు. శివన్న ఏమది పావురం? లేయకూడదు, నువ్వు కూర్చోవాలి, లేయకూడదు. నో, అక్కడ దిగుతావా? దిగుతావా? దిగు దిగు, ఉండు నేను పట్టుకుంటా ఉండు, అట్లా కాదు ఉండు. దిగు పో, ఆడుకోపో. ఎప్పుడు రెగ్యులర్గా ఇళ్ళ ముందర చూసే కంటే పిల్లలు ఏమైనా కొత్తగా ప్లేసులు చూసారంటే వాళ్ళకి కొద్దిగా హ్యాపీగా ఉంటుంది. చూడండి ఎంత బాగా కూర్చుంది అక్కడ పైన. నేను ఇక్కడ నుంచి మళ్ళీ రిటర్న్ అయిపోదాం అనుకుంటున్నా. కొద్దిగా టైం పడుతుంది ఇంటికి వెళ్ళాలన్నా కూడా, అట్లీస్ట్ ఒక 20 నిమిషాలు పైనే పడుతుంది. ఇప్పుడు టైము దగ్గర దగ్గరగా 7:20 ఎంత అవుతుంది. నేను ఇంటికి వెళ్ళేసరికి టైం అవుతుంది మళ్ళీ. టైం ఇప్పుడు 7:25 నిమిషాలు అయినా కూడా చూడండి ఎంత వెలుగుందో. రమ్మంటే అస్సలు రావడం లేదు. మళ్ళీ రాత్రి తినాలి కదా, టైం 7:30 అవుతుంది. రమ్మంటే దిగి పరిగెత్తుంది, ఎక్కనని చెప్తాను సైకిల్. వెళ్దాం రా, రా ఇంటికి వెళ్దాము. ఇంటికి వస్తావా రావా? ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, ఏ ఇక్కడ చూడు. ఇంటికి వస్తావా రావా? రావా? చూడు మళ్ళీ ఒకసారి అడుగుతున్నా, వస్తావా రావా? రావు? ఆహా, నువ్వు వస్తావా రావా ఇంటికి? ఇంటికి వస్తావా రావా? ఏ చూడు, ఇంటికి వస్తావా రావా? నువ్వు తప్పదాం అయితే. చెప్పు.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10.
ఒకటి రెండు చెప్పు.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10.
10. High five. ఇప్పుడు నేను ఈ సైక్లింగ్ ట్రాక్లో నేను ఎక్కడున్నానో నేను మీకు చూపిస్తాను. ఇది ఒక ట్రైల్ అనమాట. ఇది ఇక్కడంతా ఉంటాయి సోంగ్పా ట్రైల్ అని. 21 కిలోమీటర్ల డిస్టెన్స్ ఉంటుంది దీన్ని మొత్తం కవర్ చేస్తే. ఇప్పుడు నేను ఇక్కడ ఉన్నాను, you are here అనే ప్లేస్లో. శివన్య కదలొద్దు, నువ్వు కదలొద్దు. ఇలా నేను ముందరికి వెళ్ళానంటే, ఇలా ముందరికి వెళ్తే ఈ హాన్ రివర్ దగ్గరికి వెళ్ళిపోతాను. నేను ఈ చిన్న కాలువ ఉంది కదా, ఈ డైరెక్షన్ నుంచి వస్తున్నాను. ఇక్కడ మ్యాప్ లేదు, అది ఇంకా వెనక నుంచి వస్తున్నాను. ఇలా వచ్చి వచ్చి ఇక్కడికి వచ్చాను. ఇంకా కొద్దిగా ముందరికి వెళ్ళిపోతే ఇక్కడికి వెళ్ళిపోవచ్చు. ఇది హాన్ రివర్, దక్షిణ కొరియా రాజధాని డివైడ్ చేసేది. ఇక్కడికి నేను రెగ్యులర్గా వెళ్తుంటాను. మా పాపను కూడా నెక్స్ట్ ప్లాన్ వచ్చింది అక్కడికే అటుపక్క తీసుకోవాలని. ఇంక ఇక్కడ నేను నిలబడి ఉన్నాను కదా, ఈ ప్లేస్లో ఈ గరాక్ మార్కెట్ అనే దాంట్లో ఈ విధంగా ఉంటుంది. ఈ గరాక్ మార్కెట్ అనేది దాని యొక్క ఇన్ఫర్మేషన్ కూడా మొత్తము ఇక్కడ ఇచ్చారు, ఎప్పుడు ఓపెన్ చేశారు ఏమి అని. ఏమంటే మొత్తం అంతా కొరియాలో ఉంది. నేను ఇప్పుడు మళ్ళీ రిటర్న్ బయలుదేరేస్తున్నాను. శివన్య, శివన్య ఇంటికి వెళ్దాం ఇంకా. చూడు ఇక్కడ చూడు, ఇంటికి వెళ్దాం ఇంకా. వద్దా? ఇంటికి వస్తావు రావా? ఇంటికి వెళ్దాం వద్దా చెప్పు. అక్కడ టవర్ కనబడుతుంది చూడండి. ఇంటికి వెళ్దాం వద్దా? ఇక్కడ రిటర్న్లో చూడండి, మా యూనివర్సిటీ దగ్గర ఉన్నటువంటి బుద్ధుని విగ్రహం చూపిస్తాను. ఇక్కడ నుండి స్ట్రైట్గా కొండ మీద బుద్ధుని యొక్క విగ్రహం కనబడుతుంది చూడండి. ఆ పైన ఉందా కొండ మీద, అది బుద్ధ స్టాచ్యూ. కరెక్ట్గా మా యూనివర్సిటీ పైన ఉంటుంది. టైం ఇప్పుడు పైన కనబడుతుంటుంది చూడండి, అక్కడ కనపడలేదు. అది టెంపరేచర్ హ్యూమిడిటీ లెవెల్స్ చూపిస్తుంది అక్కడ. ఇప్పుడు 28.5 డిగ్రీస్ ఉంది, టైం చూపిస్తుంది చూడండి. అదేవిధంగా పొల్యూషన్ లెవెల్స్ కూడా ఈ బోర్డులో సిగ్నల్ చూపిస్తూ ఉంటుంది. చూడండి టైం చూపిస్తుంది 7:38. అయినా కూడాను ఎంత వెలుగుందో. సూర్యుడు కూడా ఇంకా లేదు, అంత టైం ఉంది. 8:30 వరకు మనం ఇలా బయట తిరుగుతూనే ఉండొచ్చు. ఇంక ఇలా ఇంటికి మళ్ళీ రిటర్న్ అవుతా ఉంటే ఇక్కడ చూడండి, ఈ వాటరు ఎంత ప్యూర్గా ఉన్నాయంటే ఎక్కడి నుంచో వస్తున్నాయి ఇవి. స్మెల్ కూడా చాలా బాగుంది. ఇవన్నీ కూడా ఆ కాలువలో కలిసిపోతున్నాయి. మళ్ళీ ఇట్లా బిందినవి అక్కడ హాన్ రివర్లో కలిసిపోతాయి. ఆల్మోస్ట్ టైం ఇప్పుడు 7:52 అవుతుంది, 7:50 అవుతుంది. చూడండి ఎలా ఉందో, దండిగా ఉంది వెళ్తురా. తాగు నీళ్ళు. ఇంటి దగ్గర దగ్గర కూడా వచ్చేసినాను. ఇంక ఇటు వెళ్ళి కొద్దిగా ముందు దిగితే ఇంటికి వెళ్ళిపోతాను. తాగు, వెళ్దాం ఇంటికి.
మళ్ళీ నేను ఇప్పుడు స్టార్ట్ అయిన ప్లేస్కి వచ్చేసాను, అంటే మా ఇంటి దగ్గరకు వచ్చేసాను. ఇప్పుడు టైం దగ్గర దగ్గర 8 అవుతుంది. చూడండి, చాలామంది ఇక్కడే డైవర్ట్ అయ్యి ఇలా వెళ్ళిపోతారు. ఇక్కడ బయటికి వెళ్ళొచ్చు ఈ బ్రిడ్జ్ కింద దూరితే. ఇక్కడ డ్యాన్స్ చేస్తున్నారు చూస్తున్నారు అవ్వ వాళ్ళు. అదేమంటే వాళ్ళు వాలంటీర్గా ఒకరు పాటలు పెట్టేసి ముందర ఎగురుతుంటారు ఒక ఏరోబిక్స్ మాదిరిగా. సో ఆ విధంగా అవ్వ వాళ్ళు అయితే అక్కడ బాగా సాయంత్రం పూట ఇలా రిఫ్రెష్ అవుతూ ఉంటారు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మీరు లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. శివన్య బాయ్ చెప్పు అందరికీ. బాయ్, నమస్తే. బాయ్ చెప్పు, నమస్తే. చేత చెప్పు, చేత చెప్పు, నమస్తే.